ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో విపరీతమైన స్వామిభక్తి ప్రదర్శించి విపక్షాలకు కంటగింపుగా మారిన అఖిల భారత సర్వీసు అధికారులకు ప్రభుత్వం మారడంతో చుక్కలు కనిపిస్తున్నాయి. గత ఐదేళ్లలో ఓ రేంజ్లో తమ హవా కొనసాగించిన వీరంతా భవిష్యత్తుపై ఎలాంటి ఆందోళన లేకుండా చెలరేగిపోయారు. ఇప్పుడు వీరందరికీ చంద్రబాబు రాకతో తత్వం బోధపడుతున్న పరిస్థితి. దీంతో వారు తీవ్ర విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. చంద్రబాబు కనుసైగతో సెలవుపై వెళ్లిపోయిన సీఎస్ జవహర్ రెడ్డి నుంచి మొదలు పెడితే గతంలో సీఎంఓలో పనిచేసి ఇప్పుడు పోస్టింగు లేని మాలకొండయ్య, రేవు ముత్యాలరాజు, నారాయణ భరత్ గుప్తా, ప్రస్తుతానికి పోస్టుల్లో ఉన్నప్పటికీ ప్రాధాన్యత లేని ప్రవీణ్ ప్రకాష్, శ్రీలక్ష్మి వంటి ఐఏఎస్లు, ఈసీ బదిలీ చేసిన మాజీ intelligence chief P S R Anjaneyulu, Chandrababu ప్రభుత్వం బదిలీ చేసి పోస్టింగులు ఇవ్వని కొల్లి రఘురామరెడ్డి వంటి వారికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. తాజాగా ఐఏఎస్, ఐపీఎస్లతో భేటీ అయి మరీ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు వైసీపీ అనుకూల ఐఏఎస్, IPS అధికారులకు శరాఘాతంలో మారబోతున్నాయి. నిన్నటి భేటీలో కొందరు వైసీపీ అనుకూల అధికారులు ఇచ్చిన బొకేలు సైతం తీసుకునేందుకు చంద్రబాబు నిరాకరించారని వార్తలు వస్తున్నాయి. అదే నిజమైతే భవిష్యత్తులో వీరిని మరిన్ని కష్టాలు చుట్టుముట్టబోతున్నాయి. ఇప్పటికే ప్రాధాన్య పోస్టింగులు కరువైన వీరంతా భవిష్యత్తులో రాష్ట్రం వదిలి కేంద్ర సర్వీసులకు వెళ్లేందుకు ఎదురు చూడాల్సిన పరిస్థితులు రాబోతున్నాయని చెప్తున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టగానే వ్యవస్థల ప్రక్షాళనంపైనే దృష్టి సారిస్తామని చెప్పేసిన చంద్రబాబు అన్నట్లుగానే వీరి పోస్టింగులపైన దృష్టి పెట్టబోతున్నారు. వైసీపీ మాట విని విపక్షాలను ఐదేళ్లుగా ఇబ్బందుల పాలు చేసిన అఖిల భారత సర్వీసు అధికారుల జాబితా తెప్పించుకొని అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు చేపట్టబోతున్నారు. త్వరలో ఈ జాబితా ఖరారవుతుందని సచివాలయ వర్గాల సమాచారం. నిన్నటి భేటీలో వైసీపీ అనుకూల అధికారులు ఆత్మ సమీక్ష చేసుకోవాలని చెప్పిన చంద్రబాబు వారికి మారేందుకు అవకాశం ఇస్తారా లేక పూర్తిగా పక్కన పెట్టేస్తారా అన్నది చూడాల్సి ఉంది.